దక్షిణ అమెరికా దేశం పెరూలో వందల ఏళ్ల నాటి ఇటుకల వంతెనను పురావస్తు శాఖ గుర్తించింది. భూమిలో కూరుకుపోయిన ఆ వంతెన దెబ్బతినకుండా జాగ్రత్తగా తవ్వకాలు నిర్వహిస్తోంది. పనులు జరుగుతుండగా పలు వెండి నాణాలు, పాత్రలు, ఇతర వస్తువులు లభ్యమయ్యాయి. వంతెనను పూర్తి స్థాయిలో బయటపెట్టేందుకు కొన్ని రోజుల సమయం పడుతుందని ఆర్కియాలజీ అధికారులు వెల్లడించారు.
పెరూ రాజధాని లీమాలో పురావస్తు శాఖ తవ్వకాల్లో 16వ శతాబ్దం నాటి నారింజ రంగు ఇటుకల వంతెన బయటపడింది. ఆ వంతెన 5 మీటర్ల ఎత్తు ఉంది. భూమిలో కూరుకుపోయిన ఆ బ్రిడ్జిని పూర్తిగా వెలికితీసేందుకు తవ్వకాలు జరుగుతున్నాయి. ఈ క్రమంలో మాకుక్వినాస్ అని పిలిచే 15 వెండి నాణాలు బయటపడ్డాయి. సరియైన ఆకారంలో లేని ఆ నాణాలపై స్పానిష్ రాజచిహ్నాలు ఉన్నాయి. వాటితో పాటు వైన్, మద్యం భద్రపరిచేందుకు వినియోగించే పాత్రలు బయటపడ్డాయి. పెరూ అధ్యక్ష భవనానికి సమీపంలోనే ఈ వంతెన ఉంది. రీమాక్ నదిపై నిర్మించిన తొలి వంతెనల్లో ఇది ఒకటని ఆర్కియాలజీ అధికారులు తెలిపారు. 1556 నుంచి 1560 మధ్యకాలంలో పెరూను పాలించిన వైస్రాయ్ ఆండ్రస్ కాలంలో దీన్ని నిర్మించినట్టు చెప్పారు. లీమా నగరం నుంచి శాన్ లజారోకు రాకపోకలు సాగించేందుకు ఈ బ్రిడ్జి ఉపయోగపడిందని పేర్కొన్నారు. శాన్ లజారో పరిసరాల్లో నివసించే స్థానిక ప్రజలు, బానిసలు, సన్యాసులు, ప్రయాణికులు, యాచకులు ఈ వంతెన ద్వారా లీమా నగరంలోకి ప్రవేశించేవారని చెప్పారు.